శారీలో హైలైట్ పార్ట్ ఏంటంటే మీకు శారీలో వచ్చే ఏదైతే వీవింగ్ బూటీస్ ఉన్నాయో ఇది మీరు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుందండి ఇక్కడ. సో స్మాల్ బూటీస్ చూడండి, మొత్తం మ్యాంగో స్మాల్ బూటీస్ ఉన్నాయి కదా, ఈ మొత్తం వీవెన్ బూటీస్ శారీ అంతా వస్తుంది. దీనివల్ల శారీ మంచి లుకింగ్ ఉంటుందండి. శారీ అంతా అంటే ఈ మోడల్లో పర్టికులర్గా మీకు ట్వంటీ కలర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీ అంతా కూడా మీరు చూడొచ్చు, లైక్ వీవెన్ డిజైన్, శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో సాటర్డే స్పెషల్ కలెక్షన్ అండి. మీ అందరికీ తెలుసు, ప్రతి వీకెండ్ సాటర్డే సండే వచ్చిందంటేనే భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. ఈ సాటర్డే స్పెషల్గా మీరందరూ అడుగుతున్న కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఈ వీడియోలో మొత్తం కలెక్షన్ అవే ఉంటాయండి. కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్న, మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా అడుగుతున్న మోస్ట్ కలెక్షన్స్లో ఇది ఒక కలెక్షన్ అండి. వీడియోలో టూ డిజైన్స్ చూపిస్తాను కోయంబత్తూర్ డిజైన్స్. ఇంకా మన దగ్గర డిజైన్స్ కూడా ఉంటాయి, బట్ ప్రజెంట్ వీడియోలో కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా వీకెండ్ స్పెషల్. మీకు కలెక్షన్ అంతా కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్లోనే చూపిస్తానండి. Complete handloom production Coimbatore sarees. Sari అంతా కూడా మీరు డిజైన్స్ చూడండి, borders two borders small borders వస్తుంది. శారీలో హైలైట్ పార్ట్ ఏంటంటే మీకు శారీలో వచ్చే ఏదైతే వీవింగ్ బూటీస్ ఉన్నాయో ఇది మీరు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుందండి ఇక్కడ. సో స్మాల్ బూటీస్ చూడండి, మొత్తం మ్యాంగో స్మాల్ బూటీస్ ఉన్నాయి కదా, ఈ మొత్తం వీవెన్ బూటీస్ శారీ అంతా వస్తుంది. దీనివల్ల శారీ మంచి లుకింగ్ ఉంటుందండి. Complete sari sari all over మొత్తం మీకు ఇదే డిజైన్ వస్తుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ పళ్ళు మొత్తం కూడా ఇలాగ రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో. మీకు all over booties with rich pallu, Coimbatore handloom sari with మీకు బ్లౌజ్ కాంబినేషన్, శారీతో పాటే శారీలో పన్న బ్లౌజ్ వస్తుందండి. Sari price one three double nine free shipping. And ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ కలర్ చూడండి. సో ఇందులో కూడా మీరు మొత్తం డిజైన్ చూడవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. శారీ మొత్తం ఇలా డిజైన్ రావడం ఇప్పుడు చాలా రేర్ అయిపోయిందండి. మొత్తం ఆల్ ఓవర్ స్మాల్ బూటీస్, చాలా స్మాల్ బూటీస్ అండి ఇవి, చాలా రేర్ కాంబినేషన్. కోయంబత్తూర్ శారీస్లో మీకు ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. ఇంకా వీడియోలో టూ డిజైన్స్ చూపిస్తున్నాను, టూ బ్యూటిఫుల్ డిజైన్స్ ఏనండి. పైట్ చెంగు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం అఫీషియల్గా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో చూస్తామన్నా ఖచ్చితంగా ఈ కలెక్షన్ ఫొటోస్ అంతా మీకు షేర్ చేస్తాం. ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీ పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూపిస్తాను.
ఇలా ఉంటుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మన అఫీషియల్ వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ భావన హ్యాండ్లూమ్స్ డాట్ ఇన్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మీకు అప్డేట్ చేస్తూనే ఉన్నామండి. అండ్ మన కలెక్షన్ బా మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. జస్ట్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడికి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు శారీస్ ఆన్లైన్లోనే వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం షిప్ చేస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్స్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇవి మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా like colour details, courier shipping details, payment details, fabric గురించి ఇలా ఏ రకమైన మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు క్లియర్గా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పైచింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. బ్లౌజ్ ఈ మోడల్ అన్నిటికీ బ్లౌజ్ వస్తాయండి శారీతో పాటే. టోటల్ శారీ లెంత్ చూసుకుంటే మాత్రం six point two zero meters length వస్తుందండి. మీకు బ్లౌజ్తో including blouse six point two zero meters ఉంటుంది. శారీ మీకు వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ కొంచెం తక్కువ వెయిట్తోనే వస్తుంది శారీ. అండ్ ఈ చీరకి సో పైచింగ్ చూడండి, మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్ ఆల్ ఓవర్ బుటీస్ తోటి బ్యూటిఫుల్ డిజైన్. భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే ఇంత రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. అండ్ ఇందులో కూడా yellow colour, classical yellow colour కూడా అవైలబుల్ ఉంది. ఎల్లో కలర్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు ఏ డిజైన్లో అయినా కానీ, మీకు కోయంబత్తూర్ మోడల్లో ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో చెక్ చేయొచ్చు మీరు. అండ్ పైచింగ్ చూపిస్తే సో పళ్ళు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే వీడియోలో మీకు చాలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒక కలర్ అయినా మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే వీడియో పూర్తిగా చూడండి. మీకు ఏ డిజైన్ ఏ కలర్ నచ్చినా వెంటనే మెసేజ్ చేసి వాట్సాప్లో మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే కొంచెం ఇది డార్క్ ఆరెంజ్ షేడ్ వచ్చిందండి, లైక్ మస్టర్డ్ కలర్ అంటారు కదా, అలాగా డార్క్ షేడ్ వచ్చింది. అండ్ కాంబినేషన్ అంతా కూడా స్మాల్ బూటీస్తో. అండ్ ఈ చీరకి పైట్ చెంగు చూస్తే సో పైట్ చెంగు వన్ మీటర్ అండ్ బ్లౌజ్ మీకు ఇలా ఉంటుందండి. అండ్ ఇందులోనే డార్క్ కలర్ అండి, లైక్ ఇది బొట్టు కలర్ అంటారు కదా, డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ కొన్ని కలర్స్ మాత్రం అయిపోయే ఛాన్స్ ఉందండి వీడియోలో చూపించే శారీస్లో. మీకు శారీ నచ్చిందంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. స్టాక్ కొన్ని కలర్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, ఈ కలర్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. లైక్ మీకు white and grey colour, two colours కాంబినేషన్లో శారీ మీకు బుటీస్ అనేవి చాలా బాగా ఇచ్చారు. లైక్ వైలెట్ షేడ్ అయితే వచ్చింది.
అండ్ పర్పుల్ షేడ్ అండి. సో చూడండి శారీ ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ చీరకి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. Like small booties Coimbatore handloom sarees with with ఇంత బ్యూటిఫుల్ డిజైన్తో చాలా అంటే చాలా బాగున్నాయండి. Saturday special collection Coimbatore designs నిజంగా మంచి క్వాలిటీలో మంచి లుకింగ్లో ఉన్నాయి. Price one three double nine free shipping. And ఈ సాటర్డే స్పెషల్ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ అంతా అంటే ఈ మోడల్లో పర్టికులర్గా మీకు ట్వంటీ కలర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీ అంతా కూడా మీరు చూడొచ్చు, లైక్ వీవెన్ డిజైన్. శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం స్ట్రైట్ స్ట్రైట్ వీవింగ్ డిజైన్తో అక్కడక్కడ స్మాల్ బూటీస్, ఏదైతే బోర్డర్లో మీకు పర్టికులర్గా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా మంచి లుక్ వస్తుంది. అండ్ శారీలో ఈ మోడల్లో కూడా పైచింగ్ మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ సో యాజ్ టీజ్గా శారీతో పాటు విత్ బార్డర్తో శారీ పన్నా బ్లౌజ్ వస్తుంది. Price one three five zero free shipping. And colour మాత్రం ట్వంటీ కలర్స్ ఉన్నాయండి, క్లియర్గా చూడండి. లేదంటే మీకు వాట్సాప్లో ఈ ఫొటోస్ కలెక్షన్స్ అంతా మీకు షేర్ చేస్తాము. వాట్సాప్లో కూడా ఈ కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూపిస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే వీడియోలో కూడా మీకు స్పెషల్ పల్లవి కాటన్ శారీస్ అయితే అప్డేట్ చేసాం. పల్లవి కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. మీకు ప్రింటెడ్లో ప్రీమియం కాటన్స్ కావాలంటే Pallavi cotton one of the best collection. Yesterday video చూడండి, లేదంటే అవి కూడా కలెక్షన్ షేర్ చేస్తాము. పల్లవి కాటన్స్ కూడా మీరు ఆర్డర్స్ అనేవి మీకు చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు న్యూ వెరైటీస్తో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్ కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ మీకు చూపిస్తూనే ఉంటామండి భావన హ్యాండ్లూమ్స్లో. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు ఈ శారీకి సో ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ చెక్ చేసి మీరు షాప్ నుంచే శారీస్ అన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చండి. ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే మీకు Google Maps Link అయినా షేర్ చేస్తాము. ఇన్ కేస్ మీరు చిలకలూరుపేట వచ్చి మీకు అర్థం కాకపోతే ఒక పర్సన్ని మీ దగ్గరికైనా పంపిస్తాము. ఖచ్చితంగా మీరు షాప్ దగ్గరికి సింపుల్గా వచ్చి శారీస్ అన్నీ చెక్ చేసి మీరు మీకు నచ్చిన డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్రతి చీరకి బ్లౌజ్ మాత్రం ఇలాగా ప్లెయిన్ శారీతో పాటు ఉంటుంది.
అండ్ మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా లేదా హోల్సేల్గా బల్క్లో మీకు శారీస్ కావాలి బల్క్లో అంటే మాత్రం Bhavana Handlooms one stop destination to all cotton products. మీకు కాటన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీసెస్ నుంచి stitch dresses, cotton tops, cotton sarees, printed sarees, handloom products ఇలాగ డిజైన్ ఏదైనా కాటన్ ఫ్యాబ్రిక్లో మీకు ప్రొడక్ట్ కావాలంటే మాత్రం భావన హ్యాండ్లూమ్స్లో మీకు మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇవి షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి, ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి వీటి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి కొరియర్ ఎక్స్ప్రెస్ కొరియర్ షిప్పింగ్లోనే పంపిస్తామండి. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఇవి మీకు ఎగ్జాక్ట్గా length six point two zero meters, height forty five inches వరకు వస్తుంది. ఎగ్జాక్ట్ డైమెన్షన్ కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. హైట్ పరంగా ఎగ్జాక్ట్గా మీకు మెజర్మెంట్ చేసి కూడా ప్రతి చీర అనేది మీకు డైమెన్షన్ కూడా చెప్తాము. ఇలాగా ఏదైనా డీటెయిల్ ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కన్ఫర్మ్ చేసుకోండి. సో స్టాఫ్ ప్రతి ఆన్సర్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రిప్లై ఇస్తారు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్. ఇవి కలర్స్ కూడా చెప్తున్నాను కదా, డార్క్ వచ్చినా లైట్ వచ్చినా మీకు కలర్ గురించి నో వరీస్ అండి. కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు. అండ్ ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి, one three five zero free shipping. And but ఇవి కాటన్ ప్రొడక్ట్స్ కాబట్టి మీరు మెయింటెనెన్స్ అయితే చేయాలండి. చాలామంది మెయింటెనెన్స్ గురించి అడుగుతూ ఉంటారు. ఇవి గంజి పెడుతూ, స్టార్చ్ పెడుతూ, ఇవి ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ అయితే చేయాలి. ఎందుకంటే ఇవి కాటన్ ఇవే కాదు, ఏ ప్రైస్ రేంజ్లో మీరు కాటన్ ప్రోడక్ట్ తీసుకున్నా సరే మెయింటెనెన్స్ చేయాలి. రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు మీరు వీటిని మెయింటెనెన్స్ చేస్తున్న శారీస్ చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి వాష్ కూడా హ్యాండ్ వాష్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. మెషిన్ వాష్ అంటే మీకు ఎక్కువగా బూటీస్, రిచ్ పళ్ళు కాంబినేషన్స్ వచ్చినప్పుడు మెషిన్ వాష్ అవాయిడ్ చేయండి. ఇవి ఎక్కువ హ్యాండ్ వాష్ మీరు ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఒకవేళ మెషిన్ వాష్ చేసినప్పటికీ ఏదైతే స్పిన్ డ్రయర్ ఉంటుంది కదా, డ్రయర్ అవాయిడ్ చేయండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. ఇంకొక కలర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. సో ఇవి ప్రజెంట్ వాట్సాప్ గ్రూప్లో కూడా మనం అప్డేట్ చేశామండి. వాట్సాప్ గ్రూప్లో ప్రతిరోజు ఇలాగ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే జస్ట్ మీ గ్రూప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మనకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాం. అండ్ ఈ మోడల్లో కూడా ఎల్లో కలర్ అవైలబుల్ ఉందండి, classic yellow colour. So yellow colour అంటేనే స్పెషల్గా అడుగుతూ ఉండే వాళ్ళు ఉంటారు. ఈ కోయంబత్తూర్ డిజైన్లో కూడా మీకు ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ బ్రౌన్ షేడ్, కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. అండ్ శారీ డిజైన్ అంతా ఒకటే, ఫ్యాబ్రిక్ ఒకటే. మీకు కలర్స్ ఈ ఈ మోడల్లో పర్టికులర్గా ట్వంటీ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ శారీ వచ్చేసి గ్రీన్ షేడ్లోనే కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక లైట్ కలర్ అండి. అండ్ పేమెంట్ ఆప్షన్స్ కూడా భావన హ్యాండ్లూమ్స్లో థర్టీ ప్లస్ పేమెంట్ ఆప్షన్స్ మనం యాక్సెప్ట్ చేస్తామండి. Including major credit major payment options అయినా credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, credit UPay ఇలాగా థర్టీ ప్లస్ పేమెంట్ ఆప్షన్స్ మనం యాక్సెప్ట్ చేస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ డార్క్ బ్రౌన్ షేడ్, ఈ మోడల్లోనే డార్క్ బ్రౌన్ కూడా అవైలబుల్, లైక్ సపోటా కలర్ కాంబినేషన్ అండి ఇది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి బ్లౌజ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful Coimbatore handloom cotton sarees. And ఈ శారీ చూడండి, ఇవి సాటర్డే స్పెషల్ కలెక్షన్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నాము. అండ్ పైట్ చెంగు ఇలాగా అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. వీటి prices one three five zero free shipping. So ఈ weekend special Saturday special Coimbatore handloom sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. ఇవి కొన్ని డిజైన్స్ మాత్రమే, మన దగ్గర ఇంకా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు షాప్కి వస్తే ఎక్కువ డిజైన్స్ చూసే ఛాన్స్ ఉంటుంది. లేదంటే మీకు బల్క్లో కావాలన్నా ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. Happy weekend to all. Thanks for watching.